దీక్షా దివస్ వేదికగా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కాంగ్రెస్ పైన అనేక ఆరోపణలు చేశారు. నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, సహకార లిమిటెడ్ చైర్మన్గా ఉన్నటువంటి Manala Mohan Reddy మాజీ మంత్రి వ్యాఖ్యలపైన ఎలా స్పందిస్తారు? నిజామాబాద్ జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఎలా సాగుతోంది, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనే దానిపైన, అలాగే మాజీ మంత్రి చేసినటువంటి ఆరోపణలపైన మనతో మాట్లాడేందుకు Manala Mohan Reddy, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు కూడా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా అర్థం చేసుకోవచ్చు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి వ్యాఖ్యలపైన, ఆరోపణలపైన?
గత సంవత్సరం కాలంలో ఎట్టెట్ల రోజులు గడుస్తుంటే వాళ్ళు అదేవిధంగా వాళ్ళ అసంతృప్తిని, అలా అక్కసును వెళ్ళగక్కుతూ వెళ్తున్నారు. దాంట్లో భాగమే ఈ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కూడా తప్పుడు ఆలోచనలు, తప్పుడు ఆరోపణల ద్వారా ప్రజల్లో కనిపించాలని ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. గత 15-20 రోజులుగా ఒక్కొక్కటిగా మాట్లాడుతుంటే నేను దానికి మీకు వివరణ చేయడానికి సిద్ధపడతా. ప్రధానంగా ఆయనను నేను చూస్తున్నా, సర్పంచులు సెక్రటరేట్ ముట్టడికి వెళ్తున్న సమయంలో వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని మాట్లాడాడు. నేను ఆ రోజు చెప్పిన సర్పంచుల సమస్యలకు పరిష్కరించుడు ప్రభుత్వం భాగమైన ఆ సమస్యలు సృష్టించింది ఎవడని నేను అదే రోజు అడిగిన. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 2 సంవత్సరాలు సర్పంచుల బిల్లులను పెండింగ్లో పెట్టి సర్పంచుల నానా యాతనకు గురై ఆత్మహత్యలకు గురి చేసినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. ఆ తర్వాత కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలను మీరు చూసుకుంటుంటే లింబాద్రిగుట్ట పైన కావచ్చు, అదేవిధంగా నిన్నటికి మొన్న వాళ్ళ దీక్షా దివస్ సన్నాహక సమావేశంలో మాట్లాడిన ప్రశాంత్ రెడ్డి టీఆర్ఎస్ కార్యకర్తలపైన అనవసరంగా కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మాట్లాడితే కూడా నేను దానికి సమాధానం ఇచ్చిన. అసలు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా ప్రశాంత్ రెడ్డికి, సంవత్సర కాలంలో ఈ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు ఏ ఒక్కరి మీద అయినా కేసు పెట్టిందేమో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు నిరూపించగలిగితే నువ్వు దేనికంటే దానికి నేను సిద్ధంగా ఉన్నా, లేకుంటే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావని నేను ఈ సందర్భంగా ఆయన నువ్వు నేరుగానే ప్రశ్నిస్తున్నా. చాలా విషయాలపైన బహిరంగ వేదికకు మీరు సిద్ధంగా ఉంటే రండి, మేము సిద్ధంగా ఉన్నాం. 10 సంవత్సరాల కాలంలో మీరు చేసిన అభివృద్ధి విషయంలో కానీ, ఈ 10 నెలల కాలంలో మేము చేసిన అభివృద్ధి విషయంలో కానీ చర్చించడానికి మీరు సిద్ధంగా ఉంటే ప్రజలకు వివరించడానికి, మీ కళ్ళు తెరిపించడానికి సిద్ధంగా ఉన్నామని నేను చెప్పిన. కానీ దీనిపైన ప్రశాంత్ రెడ్డి స్పందించడు. కేవలం ప్రచారం కోసం తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు చేస్తూ ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది.
అంటే ఈ ఏడాది కాలంలో దేశంలోనే వర్స్ట్ CM Revanth Reddy అని చెప్పేసి ప్రశాంత్ రెడ్డి అంటున్నారు. అలాగే 2027లో జమిలీ ఎలక్షన్స్ వస్తాయి, ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఏర్పడిందని చెప్పేసి ఆయన అంటున్నారు.
సరే, బహుశా జమిలీ ఎలక్షన్ల గురించి ఆయనకు సమాచారం ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే బీజేపీతో అంటగాగుతున్నారు కాబట్టి అటు ప్రధానమంత్రి ఇటు కేసీఆర్ మాట్లాడుకుంటే ఆయనకు అవకాశం ఉంటే ఉండొచ్చు. ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ వచ్చినా జనరల్ ఎలక్షన్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎలక్షన్స్కు ఓటమి గెలుపులో కూడా ఎప్పుడు భయపడలేదు. తిరిగి ఇక్కడ మేము చేస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందించే క్రమంలో ఎక్కడ కూడా వెనుకడుగు వేయడానికి ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనుకడుగు వేయడం లేదు. ప్రతి ఒక్కదాన్ని ఆర్థికంగా భారమైనప్పటికీ కూడా ఇలా రుణమాఫీ విషయంలో మాట్లాడినటువంటి వీళ్ళు ఈరోజు సుమారు 3 లక్షల మంది రైతులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతుంటే రేపు ముఖాలు ఏడబెట్టుకుంటారని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మహాలక్ష్మి పథకంలో ఆర్టీసీ ఉచిత ప్రయాణం కావచ్చు, అదేవిధంగా ప్రతి ఇంటిలో ఒక గృహానికి ఎవరైతే అర్హులైన పేదలందరికీ 200 యూనిట్ల కరెంటు ఉచితం కావచ్చు, అదేవిధంగా 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమా, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవాళ రైతు రుణమాఫీ కావచ్చు, గొగ్గోలు పెట్టిర్రు. చాలామంది రైతులు ఇవాళ వీళ్ళ మాటలు నమ్మి చాలామంది రైతులు ప్రైవేట్కి అమ్ముకున్నటువంటి పరిస్థితి సన్నాలను. కానీ ఇలా సన్నాలకు బోనస్ పడుతుంటే నోరు మూసుకొని మళ్ళీ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కానీ మీ మూలంగా, మీరు చేసిన ప్రపగండ మూలంగా చాలామంది వందలాది మంది రైతులు ఈరోజు ప్రైవేటు రైస్ మిల్లులకు సన్నాలను నమ్ముకొని ఈరోజు నష్టపోవడానికి మీరు కారణం కాదని నేను ప్రశాంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నా. ప్రశాంత్ రెడ్డి కానీ ఈ జిల్లాలో జీవన్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు టీఆర్ఎస్ పార్టీకి. వాడు మాట్లాడుతుండైతే ఒక్కటి కూడా ఒకదానికొకటి పొంతనుండదు. అటు పిసిసి అధ్యక్షుడి మీద ఆరోపణలు చేస్తాడు, అటు రేవంత్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తాడు. వాడు మనిషో గాడిదో నాకైతే అర్థం కాదు. అంటే ఇట్లా మాట్లాడకూడదు. కానీ ఆయన మాట్లాడుతున్న మాటలకు జవాబు ఇంతకంటే స్మూత్గా నేను ఇవ్వలేమని అనుకుని ఆ విధంగా మాట్లాడుతున్నా. ఒక్క వ్యక్తి రాజకీయాల్లో ఉన్నప్పుడు హుందాతనం ఉండాలా, నీకంటే పైవారి గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా. ముఖ్యమంత్రి గురించి కానీ పిసిసి అధ్యక్షుడి గురించి కానీ తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు నీ స్థాయి ఎరిగితే బాగుంటుందని నీ సందర్భం ఎందుకు చెప్తున్నామంటే, నిన్న 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈరోజు పీసీసీ స్థాయికి ఎదిగిండు. అదేవిధంగా 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో మచ్చ లేకుండా సుదర్శన్ రెడ్డి గారు కష్టాలలో నష్టాలలో పార్టీకి అండగా నిలిచి ఈరోజు మచ్చలేని నాయకుడిగా ఈ రాష్ట్రంలో పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మా టీజీఎంసీ ఎండిసి చైర్మన్ అనిల్ గురించి మాట్లాడిండు. అనిల్ గురించి నీలాగా డబ్బుల కోసం కకృతపడి పార్టీ ఎక్కడంటే అక్కడ తప్పుడు పనులు చేయలేడు. ఈరోజు అనిల్ కష్టాలు ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఈరోజు పార్టీకి ఉపయోగపడ్డాడు తప్ప పార్టీకి నష్టం చేసే పని చేయకపోగా ఈరోజు ఆయనకి ఇచ్చిన శాఖను నిరంతరము శ్రమిస్తూ ఆ శాఖ ద్వారా ఈ ప్రభుత్వానికి లాభాలు ఏ విధంగా చేకూర్చాలి, ఆ శాఖను మీరు విచ్ఛిన్నం చేసినటువంటి ఆ శాఖను మీ సంతోష్రావు కావచ్చు, మీరు కావచ్చు, ఆ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేసి టీఎస్ఎండిసిని అసలు ఆనవాళ్ళ లేకుండా చేసిన ఆ శాఖను నిర్మించడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలను కావచ్చు, ఇటువంటి అన్నిటి కూడా మీకు జీర్ణించుకోలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఖచ్చితంగా మీ గతంలో జరిగినది రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు చవి చూస్తారు. మీరు ఎన్ని ఎత్తుగడలు వేసినా మీరు వేసిన ప్రతి ఎత్తుగడకు ముఖ్యమంత్రి గారు సమాధానం ఇస్తున్నారు. రుణమాఫీ కాలేదని మీరు ప్రచారం చేస్తే ఈరోజు దాదాపు 90%కు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా 2 లక్షల పైన వాస్తవానికి మేము చెప్పింది అన్నాడు ఏమి చెప్పినాం, 2 లక్షల లోపు రుణాలు ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేస్తామని చెప్పినాం. ఇవాళ మేము దానికి కట్టుబడి ఉన్నాం కదా. 2 లక్షల లోపు ఉన్న రుణమాఫీలందరికీ కూడా ఈ రోజుతో పూర్తిగా వస్తున్నాయి. విశాల హృదయంతో రేవంత్ రెడ్డి గారు ఆలోచించి, సరే 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా మనం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారని ఒక ఆలోచనతో ఒక నిర్ణయానికి ముందుకు వస్తే తప్పుడు ఆలోచనలు తప్పుడు అనుభవంతో ముందుకెళ్తున్నారు. ప్రశాంత్ రెడ్డి కానీ జీవన్ రెడ్డి కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ కావచ్చు, మీరు అందరూ కూడా అదేవిధంగా కవిత కావచ్చు, తప్పుడు ఆరోపణలు మానుకొని ప్రజలకు ఏ విధంగా ఈ ప్రభుత్వం సేవ చేస్తే మరింత మేలు జరుగుతాయో మీరు సలహాలు ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు అదేవిధంగా మీరు తప్పుడు ఆరోపణ చేస్తే అదొక సామెత ఉన్నస్తుడు, ఈట్కా జవాబు పత్తరిసేది అని. కానీ మేము ఈట్కా జవాబు చెప్పాల్సేదైతే అది గుర్తుంచుకోవాల్సిందిగా జీవన్ రెడ్డిని అయితే మరీ ముఖ్యంగా హెచ్చరించడం జరుగుతుంది.
ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 3 ఆర్ఓబి బ్రిడ్జ్లు సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ఫండ్స్తోనే నడుస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం ఫండ్స్ ఇవ్వట్లేదని ఎంపీ అరవింద్ ఆరోపిస్తున్నారు. అందుకే ఈ పనులు లేట్ అవుతున్నాయి అంటారు. దీనిపైన ఏమంటారు?
నేను ఒక్కటి చెప్తున్నా, ఎంపీ అరవింద్కు ఈ రాష్ట్రంలో ఉన్నాడు కదా, ఈ దేశంలో ఉన్నాడు కదా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్అండ్బి శాఖ మంత్రి ఈ రాష్ట్రంలో ఉంటారు కదా వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళాడు. మరి ఎందుకు ఆ మంత్రి వారి దగ్గరికి వెళ్ళి వాస్తవ పరిస్థితులు, నువ్వు ప్రజాప్రతినిధివి, సమస్య ప్రజలకు సమస్యలు ఉన్నప్పుడు నువ్వు అధికారంలో ఉన్నది వారి దగ్గరికి, ఇప్పుడు మా ఆర్అండ్బి శాఖ మంత్రులు మా ముఖ్యమంత్రి ఏం చేస్తుర్రు? ఢిల్లీలో మనకు రావాల్సిన డబ్బుల గురించి వెళ్ళి కూర్చొని మరి శాంక్షన్ చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే మరి ఇక్కడున్న పనులు వేగవంతం కాకపోతే, దాని ద్వారా నువ్వు లబ్ధి పొందాలని చూడకపోతే మరి నువ్వు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ మంత్రి గారి దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ అవేవి ప్రజలకు ప్రజాప్రతినిధులకు కలవని ఆలయాలు నిలయాలు కావు కదా, మరి నువ్వు ఎందుకు పోతలేవని నేను అరవింద్ ప్రశ్న. అరవింద్కు రాజకీయం తప్ప అభివృద్ధి గురించి పట్టని వ్యక్తులలో ఈ జిల్లాలోనే మొట్టమొదటోడు. రాజకీయాలు తప్ప ఈ జిల్లాలో ప్రజల బాగోగుల గురించి ఆలోచించని వ్యక్తులలో ఆయననే మొట్టమొదటోడు. కాబట్టి నేను ఏం చెప్తున్నా, అరవింద్కు కూడా సూచన చేస్తున్నా, ప్రాంత అభివృద్ధి చెందాలంటే ప్రజాప్రతినిధి యొక్క లక్ష్యం బలంగా ఉండాలి. ఆ లక్ష్యం బలంగా లేని వ్యక్తులలో నువ్వే మొదటోడు కాబట్టి ఇకనైనా నువ్వు ఆలోచించు. నువ్వు ఈ ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చే నిధుల కోసం నువ్వు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్షం నువ్వు ఉన్నావు, ఎందుకు ఈ ప్రభుత్వం డబ్బులు చెల్లించకపోతే నువ్వు ఊరికైనా ఇంటికాడ కూర్చోండి పత్రికలతోటే మాట్లాడుతావు, ఎందుకు ఆఫీసుల పుట్టు వెళ్ళి నువ్వు ఆ విషయాలు ఎందుకు ప్రభుత్వం పైన ప్రెషర్ చేస్తలేవు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోమని నేను అరవింద్ని సూచిస్తున్నాను.
పసుపు బోర్డు విషయంలో కూడా ఏకంగా ప్రధానమంత్రి తన నోటి నుంచి ప్రకటించారు. పసుపు బోర్డు వస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. కాంగ్రెస్ ప్రభుత్వం ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి భూములను కూడా ఇప్పటికీ సేకరించడం లేదని ఒక ఆరోపణ ఉంది. దీనిపైన ఏమంటారు?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ప్రజాప్రతినిధి అసమర్థుడైతే జరిగే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి. ఇందులో అన్ని విషయాలు ఇప్పుడు మీరు చెప్పిన పసుపు బోర్డు విషయంలో కానీ, విమానాశ్రయం విషయంలో కానీ, ఆర్ఓబీల విషయంలో కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం ఉన్నటువంటి అవి. నువ్వు సాక్షాత్తు ప్రధానమంత్రి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి ప్రధానమంత్రి సంవత్సరం గడుస్తుంది, ఇప్పటి వరకు నువ్వెందుకు దాని వైపున మాట్లాడలేవు? ఊరకే తప్పుడు ఆరోపణలు లేడు, అవతల పార్టీ మీద ప్రచారం చేయడం తప్ప నువ్వెందుకు ఇంతకుముందు చెప్పినట్టే లక్ష్యాలు నిర్దేశించుకో అరవింద్. ఖచ్చితంగా నువ్వు ఆ లక్ష్యాలను చేరువ కావాలంటే నీకు సంకల్పం ఉండాలా. కానీ నీకు సంకల్పము, సదుహృదయము, అసలు ఈ ప్రాంత ప్రజలకు అభివృద్ధి చేయాలనే కాంక్ష లేనటువంటి వ్యక్తివి. ఇక నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నేను అనుకుంటున్నాను.
చివరిగా నిజామాబాద్ జిల్లాకి ఇప్పటికి కూడా మంత్రి అనేది లేదు. చాలా కీలకమైనటువంటి జిల్లా, కాంగ్రెస్ పార్టీకి ఓ కంచుకోటలా ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు మంత్రి పదవి రాలేదు. ఎప్పటిలోపు వచ్చే అవకాశం ఉంది? నిజామాబాద్ జిల్లా ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
అంటే ఖచ్చితంగా నేను కూడా ఈ ఉమ్మడి జిల్లాలో మంత్రి పదవి లేకపోవడం దానికి మేము కొంత నిరాశలో ఉన్నమాట నిజమే. కానీ నేను అనుకుంటున్న పార్టీ ఆలోచనలు, ప్రభుత్వం యొక్క అవకాశాలను అన్నీ చూసుకున్న తర్వాతనే మంత్రివర్గ కూర్పు ఉంటుంది కాబట్టి త్వరలోనే ఈ మధ్యకాలంలోనే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో వస్తున్నటువంటి సమాచారం ప్రకారం నేను అనుకుంటున్న త్వరలోనే మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. అందులో ప్రధానంగా మన జిల్లాకు సంబంధించిన మంత్రివర్గ బెర్తు ఖాయమని నేను అనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఈ పార్టీని కష్టకాలంలో వెన్నంటి ఉన్నటువంటి నాయకుడు సుదర్శన్ రెడ్డి గారికి రావడం ద్వారా ఇంక కొంత ఆలోచనను, అభివృద్ధిని అంత ముందుకు తీసుకెళ్తానికి అవకాశాలు ఉంటాయని భావిస్తున్నా. ఖచ్చితంగా రాబోయే మంత్రివర్గ విస్తరణలో ఈ జిల్లాకు ప్రాతినిధ్యం ఖచ్చితంగా ఉంటుంది. అది పార్టీ ప్రభుత్వం కలిసి తీసుకునే నిర్ణయం కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది.
ఓకే, ఇది దీక్షా దివస్ వేదికగా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలపైన మోహన్ రెడ్డి దాన్ని పూర్తిగా ఖండించారు. 10 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎంతో చేరువైందని, అనేక వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్.